బృందావనంలో కడుతున్న కృష్ణ బలరామ మందిర నిర్మాణము ఎలాగైనా సమయానికి పూర్తి చేయాలని, కృష్ణ జన్మాష్టమి రోజున ప్రారంభోత్సవం జరగాలని ప్రభుపాద మరీ మరీ శిష్యులకు చెప్తారు. వాళ్ళని హెచ్చరించి కూడా ఆయన అబ్రాడ్కు బయలుదేరి వెళ్తారు. ఆయన వెళ్ళిపోయారు కానీ ఇక్కడ ఎక్కడ పనులు అక్కడే ఉంటూ ఉన్నాయి. నిర్మాణ పనులు చాలా మందకొడిగా సాగుతుంటాయి. విగ్రహాలు ప్రతిష్ఠాంచాల్సిన ప్రదేశం తప్ప మిగిలిన స్థలం అంతా కూడా అన్నీ ఎక్కడొక్కడే పడున్నాయి. పూజాపీఠాలు లేవు, అంటే ఇంకా సిద్ధంగా లేదు. మందిరం సిద్ధం కాకపోతే ప్రభుపాద ఆగ్రహిస్తారేమో అని భయం ఉంది గురుదాసకి. కానీ ఏదో ఒక విధంగా కార్యక్రమం పూర్తి చేయొచ్చులే అని తనను తను నమ్మించుకుంటూ ఉన్నాడు. ఆల్రెడీ ప్రారంభోత్సవానికి రమ్మని శిష్యులందరినీ ఇన్వైట్ చేశారు. ఇస్కాన్ సెంటర్స్కంతా లెటర్స్ రాశారు. వాళ్ళు ట్రైన్ దిగగానే నేరుగా మందిరానికి రావటానికి వీలుగా ట్యాక్సీలు అరేంజ్ చేశారు. ప్రభుపాద కూడా ఆయన అబ్రాడ్కి వెళ్ళున్నారు కదా, అక్కడ డిసైపుల్స్ని కూడా ఆయన ఆ బృందావనానికి రమ్మని ఇన్వైట్ చేస్తారు. ఓపెనింగ్ సెరమనీ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ టెంపుల్ కన్స్ట్రక్షన్ జన్మాష్టమి నాటికి తయారు కావాల్సిందే. ఆలస్యం అయింది అనడానికి వీలు లేదు, ఎందుకంటే ఆయన బయలుదేరే ముందుకే ఈ విషయాలన్నీ చెప్పారు కదా, ఆలోచించారన్నీ. చాలా ఖచ్చితంగా ఆయన లెటర్ కూడా రాస్తారు అక్కడి నుంచి. ఇంకా తమ గాడ్ బ్రదర్స్ కూడా ఇన్విటేషన్స్ పంపిస్తారు. వాళ్ళు బస్ చేయటానికి వసతి కల్పిస్తాము అని హామీ ఇస్తారు. ఇన్ని జరిగిన తర్వాత ఇప్పుడు ఏదైనా అటు ఇటు అయింది అంటే ప్రభుపాద వాటిని కుంటి సాకులుగా తీసేస్తారు. మందిర నిర్మాణం పూర్తి కాకపోయినా అట్లీస్ట్ డీటీస్ ఇన్స్టాల్ చేసి ఓపెనింగ్ సెరమనీ జరుపుకోవచ్చు అని గురుదాస ఆశాభావంగా ఉన్నాడు. ఇండియాలో ఖచ్చితంగా జీబీసీ సెక్రటరీ ఎవరూ లేకపోవటం వలన టెంపుల్ కన్స్ట్రక్షన్స్కు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ప్రభుపాదకు అందలేదు. అంతకుముందు తమాల్ కృష్ణ ఉండేవాడు ఇండియాలో. అతను వెస్ట్రన్ కంట్రీస్లో కృష్ణ కాన్షియస్ని ప్రచారం చేయడానికి వెళ్ళిపోతాడు. తర్వాత మూడు నెలల వరకు ఎవరిని అపాయింట్ చేసి ఉండరు. ప్రభుపాద తర్వాత కరందరని అపాయింట్ చేస్తారు, కరందర అనే డిసైపుల్ని. అయితే ఇండియాలో పరిస్థితి చూసి అతను బెదిరిపోతాడు. కొన్ని వారాలు కూడా గడవక ముందే రిజైన్ చేసేస్తానంటాడు. ఇలాంటి పరిస్థితి సాగుతూ ఉంది. ఆగస్టు ఫోర్త్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగున ప్రభుపాద అబ్రాడ్ నుంచి తిరిగి వచ్చేశారు. ఆయన వచ్చిన కారు రమణరేతిలో ఉన్న ఇస్కాన్ దగ్గరే ఆగుతుంది. శిష్యులు సంకీర్తనతో, ఫ్లవర్స్తో ఆయనకు స్వాగతం చెప్తారు. ప్రపంచంలో ఉన్న ఇతర దేశాల నుంచి ఇరవై ఐదు మంది శిష్యులు ఆల్రెడీ వచ్చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ప్రభుపాద చుట్టూ చేరి ఆయనతో పాటు మందిర నిర్మాణం జరుగుతున్న స్థలంలోకి వెళ్తారు.
సగం లేచిన గోడలు, మధ్యలో ఇసుక కుప్పలు, ఇటుకలు గుట్టలు గుట్టలున్నాయి. అన్నీ దాటుకుంటూ మందిరం వైపుకు వెళ్తారు. అక్కడ కూడా ఏమీ లేదు, ఏర్పాట్లు ఏం జరగటం జరుగుతున్నట్లు కనిపించటం లేదు. ఎక్కడ పడితే అక్కడ కంకర పడి ఉంది. ఆయన అటు ఇటు తిరిగి చూసి ఇక్కడ ఏముంది, ఏం కనిపించటం లేదు, మందిరం ఎక్కడుంది, మందిరం కట్టడం పూర్తయిందన్నారు కదా అని అడుగుతారు. ఇంకా గురుదాస కదా మందిర నిర్మాణానికి బాధ్యత వహిస్తున్నాడు, సురభి గుణార్ణవ ఉన్నారు, ఏం సమాధానం చెప్పలేకపోతారు. ప్రభుపాదకు చాలా కోపం వచ్చేస్తుంది. మీరు దీనికి ప్రారంభోత్సవం ఎలా చేస్తారు అని ప్రశ్నిస్తారు. వేరే చోట్ల నుంచి వచ్చిన శిష్యులు కూడా నిజమే కదా, ఇది ఇంకా సిద్ధం కాలేదు, దీన్ని ఎలా ప్రారంభిస్తాము అనుకుంటుంటారు. వాళ్ళకు దిక్కుదోచదు. ప్రభుపాద్ ప్రపంచం అంతటి నుంచి డిసైపుల్స్ వస్తున్నారు కదా, ఎలాగా అని ఒక శిష్యుని ప్రశ్నిస్తాడు. వాళ్ళని రావద్దని రాయండి, ప్రారంభోత్సవం ఉండదు అంటారు ప్రభుపాద్. అలా చెప్తూ ఉంటే ఎంతో గొప్పగా జరగాల్సి ఉన్నటువంటి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సర్వము సిద్ధంగా ఉంది అనుకున్న తమ భ్రమ భగ్నమైపోయినట్లు అనిపిస్తుంది ఆయనకి. ఆయన కోపం భయంకరంగా ఉంది. చుట్టూ ఉన్న శిష్యుల్లో ఆనందం అంతా ఆవిరైపోయింది, భయంతో బిర్రబీసుకుపోతారు. వాళ్ళని చూసి ఆయన చాలా సర్కాస్టిక్గా, మీరు ఈ మందిరాన్ని ప్రారంభించబోతున్నారు కదూ అంటారు. ఇంకా హరికేష్ అనే శిష్యుడు జపాన్ నుంచి సెరమనీ కోసమే వచ్చి ఉంటాడు. పూజాపీఠం సిద్ధంగానే ఉంది, మీరు బహుశా విగ్రహాలను ప్రతిష్ఠించవచ్చేమో ప్రభుపాద ఆ తర్వాత అని చెప్పబోతుంటాడు. ప్రభుపాద కోపంగా కేకలు పెట్టేస్తారు, మీరు ఈ మందిరాన్ని ప్రారంభించటం లేదు, మందిర నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. టెంపుల్ అంటే ఆషామాషి వ్యవహారం అనుకుంటున్నారా? పూజాపీఠాలు సిద్ధంగా ఉన్నాయి, విగ్రహాలు పెట్టేయచ్చు అనుకోవడానికి. మందిరాలు భగవంతుడిని అర్చించటం కోసం కడతారు, తమ సేవలు స్వీకరించడానికి భగవంతుడిని ఆహ్వానిస్తారు. ఇక్కడ ఏవి ఏర్పాట్లు? అలా ఆ కోపంలోనే ఆయన తమ గదికి తిరిగి వెళ్తారు. ఆ కోపం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. సరిగ్గా పనులు నిర్వహించలేకపోయినందుకు గురుదాసం చివాట్లు పెడతారు, సురభి మీద కేకలేస్తారు, అందరిపైన కోపంగా మండిపడతారు. నోరెత్తి ఏదైనా మాట్లాడడానికి కానీ, ఫలానా కారణం వల్ల ఆలస్యమైంది అని చెప్పుకోవడానికి కానీ ఎవరికి ధైర్యం సరిపోదు. అందరి ముఖాలు తెల్లగా పాలిపోయాయి, నిరుత్సాహంతో కుంగిపోతారు. సడన్గా ప్రభుపాద సురభి వైపు తిరిగి, పోనీ కనీసం మీరు విగ్రహాల ప్రతిష్ఠ జరిగే గదులైనా సిద్ధం చేయగలరా అని ప్రశ్నిస్తారు. ఇది మన సంస్థకు ఒక తలవంపు, అందరు ఏమనుకుంటారు? పైగా ప్రతి చోట మనం అనౌన్స్ చేశాము, సమాధానం చెప్పి తీరాలి. సురభి గొంతు బెగలటం లేదు. ఇంకోసారి ఉపద్రవాన్ని ఫేస్ చేయటానికి సిద్ధపడినట్లు మెల్లగా భయం భయంగా, ప్రభుపాద నిజానికి దీని గురించి ఎవరికీ తెలియదు అంటాడు.
ఆయన కనుబొమ్మలు పైకి లేపి, ఓహో, దీని గురించి మీరేమీ ప్రచారం చేయలేదా, ఎవరికి ఇన్విటేషన్స్ పంపించలేదా అని అడుగుతారు. లేదు ప్రభుపాద్, ఇప్పటి వరకు పంపించలేదు, బృందావనంలో వాళ్ళకు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూస్తున్న వాళ్ళు ఎవరు దీన్ని ప్రారంభించగలరు అని భావించరు, పని పూర్తి కాలేదని వాళ్ళందరికీ తెలుసు అంటాడు. ఆయన ముఖం చిట్లించి మండిపడతారు. ఇదొక అపజయం, చేతగానితనం. చాలా విసుగ్గా చూస్తారు వాళ్ళ వైపు. మనం ప్రారంభోత్సవం చేసి తీరాలి, జన్మాష్టమి రోజు ఎలా ప్రారంభించగలం చెప్పండి అంటారు. ఇంకా గురుదాస్ అయితే నోరు మెదపకుండా బీసుకుపోయినట్లు అలా ఉండిపోతాడు కర్రలాగా. సురభినే సమాధానం చెప్తాడు, ఇప్పటికి ఇంకా తలుపులు తయారవలేదు, అసలు కార్పెంటర్లు ఇంకా వుడ్ కూడా కట్ చేయలేదు. ఆయన సడన్గా యమున వైపు తిరిగి, విగ్రహాల పరిస్థితి ఏంటి అంటారు. విగ్రహాలు సిద్ధంగా ఉన్నాయి ప్రభుపాద్, పూజ సామాగ్రి కూడా కొనేశాము, కానీ వాళ్ళు వాళ్ళు పెట్టాలని సింహాసనాలు ఇంకా సిద్ధం కాలేదు. మీ ఉద్దేశం ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది అని ప్రభుపాద యమునని సలహా అడిగినట్లుగా అంటారు. ఆమెతో మాట్లాడేటప్పుడు ఆయన వాయిస్ మళ్ళీ మామూలుగానే ఉంటుంది. అంటే ఏదైనా చెప్పడానికి నాకు అర్హత లేదు, మాట్లాడడానికి నాకు హక్కు కూడా లేదు, అయినప్పటికీ మందిరాన్ని ప్రారంభించడం అసాధ్యమని మాత్రం నేను భావిస్తున్నాను, పూజారులు కూడా లేరు అని ఆమె సమాధానం చెప్తుంది. అలా అయితే మనం ప్రారంభించొద్దు అంటారు ఆయన. కానీ ఈ అపజయం అనేది ఆయన చాలా నిస్పృహ కలిగిస్తుంది. ప్రపంచమంతా చాలామందిని రమ్మని ఆహ్వానించాము, ఇక్కడ పరిస్థితిని మీరు నాకు రాయకుండా దాచిపెట్టారు, ఇప్పుడు ఏం చేయాలి, దీపావళి అప్పటికి ఓపెన్ చేయగలమా అని అడుగుతారు. అక్టోబర్లో చేద్దాము అని ఒకరు అంటారు. మరి భక్తి సిద్ధాంత సరస్వతి జన్మదినం మాట ఏంటి, ఆ డిసెంబర్ చివరిలో వస్తుంది కదా అని ఇంకోరు అంటారు. ఇంకొక ఆరు నెలలు, కనీసం ఏడు నెలలు అయితే సరిపోవచ్చు అని సురభి అంటాడు. ప్రభుపాద మౌనంగా అసహనంగా వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. చివరికి ఆయన ఏప్రిల్లో వచ్చే శ్రీరామనవమిని ఎంపిక చేస్తారు. అంటే ఇంకా ఎనిమిది తొమ్మిది నెలల సమయం ఉంటుందన్నమాట. వాళ్ళు ఆరేడు నెలలు అంటున్నారు మ్యాక్సిమం అని, బట్ ఆయన మరి ఎనిమిది తొమ్మిది నెలల సమయాన్ని కూడా ఆయన ఇస్తారు. తమ శిష్యులపైన కలిగిన ఆగ్రహము వాళ్ళ బుద్ధి తక్కువ గురించి, బృందావనంలో భక్తియుక్తమైన భగవత్ సేవను సవ్యంగా చేసుకోలేకపోయారు అనేది ఆయనకు అసహనాన్ని ఆశాభంగాన్ని కలిగిస్తున్నాయి. కృష్ణ చైతన్య ఉద్యమ వైభవానికి ప్రతీకగా ప్రపంచం అంతా కృష్ణ చైతన్యాన్ని ఎస్టాబ్లిష్ చేయగల అద్భుతమైన ఒక మందిరం బృందావనంలో నిర్మించాలి అని ఆయన కాంక్షించారు. తమ ఆధ్యాత్మిక గురువుకు ఆ మందిరాన్ని సమర్పణ చేయాలి అనుకున్నారు. చేయగలను అని కృష్ణుడికి ప్రామిస్ కూడా చేశారు. ఇప్పుడు చూస్తే ఇంకా అది పూర్తి కాలేదు. తమ శిష్యులు మందిర నిర్మాణం చేయలేకపోయినందుకు ఆ అపజయ భారాన్ని, దుఃఖాన్ని ఆయనే మోయాల్సి వచ్చింది.
కాళ్ళు చేతులు పనిచేయకపోతే శరీరం అంతా బాధపడ్డట్లు తమ పరంగా పనిచేస్తున్న శిష్యులు ఈ కార్యాన్ని నెరవేర్చలేకపోవడంతో ఆయన ఒక స్పిరిచువల్ అగోని, అంటే ఆధ్యాత్మిక విషాదం అంటారు కదా, అలా ఆయన గురవుతారు. శిష్యులు ఆచార్యుల ఆధ్యాత్మిక భావాలను అర్థం చేసుకుని వాటికి అనుగుణంగా ఆయన్ని సేవించాలి. ఏదో సేవిద్దాంలే అనుకుంటే సరిపోదు, కష్టపడి పనిచేయాలి. తమ శిష్యులు కష్టపడి అంకిత భావంతో పనిచేస్తారని, చెయ్యాలని ఆయన కోరుకుంటున్నారు. కన్స్ట్రక్షన్కు సిమెంట్ సంపాదించడం అయితే ఇంకో పెద్ద సమస్య అయిపోయింది. సురభి, గుణార్ణవ, తేజస్ అందరూ అదే పని మీద తిరుగుతూ ఉంటారు. ఇండియాలో ఎక్కడా సిమెంట్ దొరికేట్లేదు. గవర్నమెంట్ పర్మిట్ కోసం నెలల తరబడి ఎదురు చూస్తున్నారు. మందిరం ప్రారంభోత్సవం చేయటానికి ప్రభుపాద వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు కొన్ని బస్తాలైనా దొరుకుతాయేమో అని ఆయన శిష్యులు బస్సుల్లో, రిక్షాల్లో మధురకు వెళ్ళొస్తూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు మోసపోతూ ఉంటారు కూడా. ఇండియాలో ఉన్న చీటింగ్ ప్రొపెన్సిటీ గురించి వాళ్ళకి తెలీదు. ఒకసారి ఇరవై బస్తాల సిమెంట్ దొరికింది అని తెచ్చుకుంటారు. దాంతో ఒక పిల్లర్ కడతారు. మామూలుగా సిమెంట్తో ఏదైనా కట్టినప్పుడు వెంటనే గట్టి పడిపోతుంది అనమాట. అది వాటిపైన బట్టలో గోను సంచిలో చుట్టి నీళ్లతో తడుపుతుంటారు, లేకపోతే రాలిపోతుంది అనమాట. కానీ నాలుగు రోజులైనా అసలు ఆ సిమెంట్ గట్టిపడలేదు, మెత్తగానే ఉంది. ఆఖరికి ఆ పిల్లర్ కూలిపోయింది. అమాయకులైన తమ శిష్యులు మోసపోవడం పట్ల ప్రభుపాదకు చాలా ఆందోళనగా ఉంది. చివరికి ఒకరోజు కన్స్ట్రక్షన్ పూర్తి చేయడానికి కావాల్సిన మొత్తం సిమెంట్ ఒకేసారి తెప్పించేస్తారు. కేవలం ప్రభుపాద పూనుకోవటం వల్లనే అది జరిగింది అని శిష్యులకు అర్థమవుతూనే ఉంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు సిమెంట్ బస్తాలు ట్రక్కుల్లో వస్తూనే ఉన్నాయి. ప్రతి ట్రక్కులోంచి నలుగురు కూలీలు సిమెంట్ బస్తాలను వీపులపైన మోసుకొచ్చి షెడ్లో పడేస్తున్నారు. సిమెంట్ బస్తాలు ఎన్నొచ్చాయో లెక్కబెట్టమని ప్రభుపాద గుణార్ణవకు చెప్తారు. ఒక కాగితం కలం పట్టుకుని గుణార్ణవ పొద్దు నుంచి సాయంత్రం వరకు గుమ్మ ముందు నిలబడి ప్రతి బస్తాను కూడా కౌంట్ చేస్తాడు. మధ్య మధ్యలో ప్రభుపాద చాలాసార్లు ఇంట్లోంచి బయటకు వస్తారు. అలా గంభీరంగా చూస్తుంటారు. పని పూర్తయ్యాక ఎన్ని బస్తాలు వచ్చాయి అని అడుగుతారు. గుణార్ణవ ఖచ్చితంగా లెక్క చెప్తాడు. అన్నింటినీ లోపలే స్థాళం వేశారా? ఆ వేశాం ప్రభుపాద. అంటే ఏదో యాజ్ if ఆ సిమెంట్ గోల్డ్ ఏమో అన్నంతగా ప్రభుపాద జాగ్రత్తలు చెప్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఫిబ్రవరిలో మళ్ళీ ఆయన ప్రపంచ పర్యటనకు వెళ్తారు. అంటే తర్వాత వచ్చే ఏప్రిల్లో జరగాల్సి ఉందన్నమాట ఆ ప్రారంభోత్సవం. టోక్యో మీదుగా హవాయి నుంచి ఆయన లాస్ ఏంజల్స్కి వెళ్తారు. ఆ పర్యటనలో ఉన్నప్పుడే బృందావనంలో శ్రీరామనవమికి జరిగే ఓపెనింగ్ సెరమనీకి గవర్నర్ మర్రి చెన్నారెడ్డి అంగీకరించారు అని వార్త తెలుస్తుంది. అంతేకాదు, ఈసారి తప్పకుండా ప్రారంభోత్సవం జరుగుతుంది, అన్ని సమయానికి సిద్ధమవుతాయి అని సురభి ఒక నివేదిక కూడా పంపిస్తాడు.
ఆ విషయం ప్రభుపాదకి చాలా ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తుంది. తర్వాత ఆయన మెక్సికో, కరకస్, వెంజులా, వెనిజులాకు వెళ్తారు. మధ్య మధ్యలో మియామి, అట్లాంటా, డలాసు, న్యూయార్క్ అక్కడక్కడ ఆగుతూ త్వర త్వరగా తమ ట్రిప్ని ఆయన కంటిన్యూ చేస్తారు. ఇండియా నుంచి బయలుదేరిన వన్ అండ్ హాఫ్ మంత్ లోపల లండను, టెహరాను కూడా వెళ్ళి మార్చి సిక్స్టీన్త్ ఆయన తిరిగి వచ్చేస్తారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు ఈ పది సంవత్సరాల్లో చేసిన ప్రపంచ యాత్రల్లో ఇది ఎనిమిదవది. విదేశాల్లో ఉన్న తమ శిష్యులను సంవత్సరానికి ఒకసారి ఇండియాకు టూర్ రమ్మని ఆయన చెప్పేవారు. స్పిరిచువల్ ఆర్గనైజేషన్ అయిన ఇస్కాన్ పునాదులను దృఢతరం చెయ్యాలి అనేది ఆయన ఉద్దేశం. ప్రముఖ నగరాల్లో, ధామాల్లో ఇస్కాన్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చెయ్యాలి అని వాళ్ళని ఆయన ఆల్మోస్ట్ ప్రాధాయపడేవారు. ఆయన పథకంలో ఉన్న ఒక్కొక్క భాగము క్రమంగా ఆచరణలోకి వస్తూ ఉంది. చైతన్య మహాప్రభు ప్రారంభించిన సంకీర్తన ఉద్యమం ద్వారా ప్రపంచం అంతా రక్షించబడుతుంది. కృష్ణ బలరామ మందిరం ప్రారంభోత్సవం చేయటానికి వచ్చినప్పుడు మందిరం పైన మూడు గోపురాలు ఉండటం చూసి ప్రభుపాద ఆశ్చర్యానందాలతో నిండిపోతారు. క్రితంసారి ఆయన అక్కడికి వచ్చిన వెళ్ళిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో వాటిని వాళ్ళు నిర్మించారు. ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ గెస్ట్ హౌస్ కూడా రెడీ అయింది. వీటి నిర్మాణం పూర్తి చేయడం కోసము సురభి ఎక్స్ట్రా వర్కర్స్ని పెట్టి రాత్రింబవళ్ళు వాళ్ళ దగ్గరుండి పని చేయించి పూర్తి చేశారు. పూజా మందిరంలో మూడు పీఠాలపైన అందమైన మూడు గుమ్మటాలు ఉన్నాయి. మధ్యలో ఉన్నది మిగిలిన రెండింటికంటే ఇంకా కొంచెం ఎత్తుగా ఉంటుంది. అవి ఎంత అందంగా ఉన్నాయంటే అందమే కాదు, వాటి ఆకృతి కూడా మనసుని దివ్యత్వం వైపుకు మళ్లించేలా ఉంది. నిస్సందేహంగా భౌతిక జగత్తుకు అతీతమైనది ఒకటి ఉంది అని తెలుసుకునేలాగా చేస్తూ ఉంది. టెంపుల్ అంటే మనుషుల్లో ఉన్న అవిద్య లేదా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానవంతులను చేసే ఉద్దేశంగా ఉండాలి. ఆ ప్రయోజనాన్ని పైన శిఖరాలే చక్కగా నెరవేర్చేలా ఉన్నాయి. ప్రతి గుమ్మటం పైన మూడు బంతులు ఒకదానిపైన ఒకటి పేర్చినట్లుగా ఒక రాగి కలసం ఉంటుంది. వాటిపైన సుదర్శన చక్రం ఉంది. దాన్ని చూడగానే శిష్యులు తమేదో గొప్ప విజయం సాధించినట్లు సంతోషపడుతూ ఉన్నారు. సుదర్శన చక్రం పైన రాగితో చేసిన జయకేతనం ఉంది. ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న భవనంలో అంతా తిరిగి చూసిన తర్వాత ప్రభుపాద ఆ మూడు గోపురాల వైపు తదేకంగా చూసి, ఓ గోపురాలు చాలా చక్కగా కుదిరాయి, మీరేమనుకుంటున్నారు అని శిష్యుల్ని అడుగుతారు. చాలా అద్భుతంగా ఉన్నాయి ప్రభుపాద అంటారు వాళ్ళు. ప్రభుపాద చిరునవ్వు నవ్వుతారు. సురభి చాలా చక్కగా పనిచేశాడు అని అందరూ అంటున్నారు అని తర్వాత చాలా వారాలుగా నిద్ర అనేది లేకుండా ఎంతో కష్టపడ్డాడు సురభి. ప్రభుపాద అతని వైపు చూసి, నేను ఒక్కనే నిన్ను విమర్శిస్తున్నాను, ఎందుకంటే అదే నా పని కదా, శిష్యుల్ని నేను ఎప్పుడూ విమర్శిస్తూ ఉండాలి అంటారు. అయితే ఆ మాటల్లో కూడా కేవలం ఆదరము వాత్సల్యం కనిపిస్తూ ఉన్నాయి. ఇస్కాన్ సెంటర్స్లో ఉన్న డివోటీలందరూ సంవత్సరానికి ఒకసారి ఎక్కడికైనా పిలిగ్రిమేజ్కి వెళ్ళడానికి ఆ ఫెసిలిటీని ప్రభుపాద ఇచ్చుంటారు. దాన్ని ఉపయోగించుకుని ఆరు వందల మందికి తక్కువ కాకుండా శిష్యులు బృందావనం టెంపుల్ ప్రారంభోత్సవానికి వచ్చేస్తారు. టెంపుల్కి ఫైనల్ టచింగ్స్ అంటే తుది మెరుగులు అంటారు కదా, అవి ఇస్తున్నారు. క్లీన్ చేయటము, డెకరేట్ చేయటము, కుకింగ్ చేయటము, అంతా పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. చాలామంది గెస్టులు, లైఫ్ మెంబర్లు కూడా వచ్చారు. గెస్ట్ హౌస్లో వాళ్ళందరికీ బస ఏర్పాటయింది. ఇన్నాళ్లకు ప్రభుపాద కల ఫలించింది. బృందావనం మందిరాలన్నిటికంటే స్పెషల్గా, అందంగా, ఐశ్వర్యవంతంగా కృష్ణ బలరామ మందిరం నిర్మాణము జరిగింది. దాంతోపాటు వచ్చే పోయే యాత్రికుల కోసము మామూలు హోటల్స్ కంటే ఉత్తమమైన కృష్ణ భక్తిని ఇంక్రీజ్ చేయగలిగినటువంటి ఒక హోటల్ని కూడా కట్టించారు. అది అన్నమాట గోవింద రెస్టారెంట్. చాలా వరకు దేశ విదేశాల్లో ఉన్న అన్ని ఇస్కాన్ సెంటర్స్లోనూ టెంపుల్తో పాటుగా ఈ గోవింద రెస్టారెంట్స్ ఉంటాయి. స్థలమంతా తిరిగి చూస్తూ ప్రభుపాద మందిర ప్రాంగణం దగ్గరకు వస్తారు. మార్బుల్ పరిచిన నేల శుభ్రంగా తలతలా మెరిసిపోతూ ఉంటుంది. అది అమెరికాలో అద్దెకు తీసుకుని ఇల్లు కాదు, వేరే దేనికోసమో కట్టింది కూడా కాదు. భాగవతంలో వర్ణించబడిన మందిరాల లాంటి ఒక మందిరం ఇది. భూలోక స్వర్గం. ఇండియాలో ఉన్న టెంపుల్స్ అన్నింటినీ మించిపోతుంది అని అనుకుంటున్నాను అంటారు. అక్కడున్న తమాల వృక్షం ముందు ఆ చిరునవ్వుతో నిలబడి ఆయన గతంలో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటారు. పూజనీయమైన ఆ వృక్షపు శాఖోపశాఖలు మందిర ప్రాంగణంలో ఉన్న ఒక మూల అక్కడంతా ఆక్రమించుకుని ఉంటాయి. ఇప్పుడు కూడా ఉంది ఆ చెట్టు. దాన్ని కొట్టించేయాలి అని అందరూ తర్జన భర్జన పడతారు, కానీ ఆ వీల్లేదు అని ఆయన అడ్డగిస్తారు. అదంతా గుర్తు చేసుకుంటారు ఆయన. తమాల వృక్షాలకు రాధాకృష్ణుల దివ్యమైన లీలలకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఆ వృక్షాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. బృందావనంలో కూడా బహుశా మూడే మూడు ఉన్నాయి. ఒకటి సేవాకుంజులో ఉంది, ఇంకోటి రాధా దామోదర్ ప్రాంగణంలో, మరొకటి ఇక్కడ రమణ రీతిలో ఉన్న కృష్ణ బలరామ మందిరంలో. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఉత్తమమైన భక్తితో సేవిస్తూ ఉండడం వల్లనే ఈ తమాల వృక్షం చాలా చక్కగా పెరిగింది అని ప్రభుపాద వాళ్ళని ప్రశంసిస్తారు. మందిరం అంతా అంతా పూర్తిగా తయారైంది అని నమ్మకం కలిగాక ఆయన మందిరానికి గెస్ట్ హౌస్కి మధ్య ఉన్న తమ నివాసానికి వెళ్తారు.
ఆయన చూడటానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి వెయిట్ చేస్తుంటారు చాలామంది. ఇంకా శిష్యులందరూ అక్కడ ఉంటారు. మొత్తానికి ఏ మందిరమూ లేని రమణరేతిలో ఒక విశుద్ధ భక్తుడు ఇక్కడ ఒక మందిరం ఉండాలి, అర్చనలు భక్తులతో కూడిన భగవత్ సేవ జరగాలి అని కోరుకున్నారు. అది ఫలించింది. ఒకప్పుడు ఎటువంటి ఇంపార్టెన్స్ లేకుండా ఉన్న స్థలము ఇప్పుడు ఒక పుణ్యక్షేత్రంగా మారింది. శుద్ధ భక్తుల ఆధ్యాత్మిక ఆకాంక్షలు తప్పకుండా నెరవేరుతాయి. ఆ మహత్వం అలా ఉంటుందన్నమాట. కృష్ణ భక్తులకు సాధ్యం కాందేముంది? భక్తుల పాలిటి పెన్నిదైన కృష్ణుడే వాటన్నింటినీ ఆ బాధ్యతను తీసుకుంటాడు కదా. తర్వాత ఏం జరుగుతుందో ప్రాణభోస్మో వాటి గురించి చెప్పుకుందాం. హరే కృష్ణ.